ఇంట్లో పనిచేసే పని అయినా, వాళ్ళ ఎదురింటి ఆయన, వాళ్ళ కొడుకులు, తర్వాత బంధువులు అందరూ కూడా పెద్ద పెద్ద కంపెనీలు పెట్టినటువంటి డైరెక్టర్స్గా చూపించినటువంటి పరిస్థితి. సరే, ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తే ఓవరాల్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎపిసోడ్ ఇప్పుడు ఏం కాబోతుంది అంటే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆస్తులను జప్తు చేసినటువంటి నేపథ్యంలో ఇదే పందాని కూటమి ప్రభుత్వం కంటిన్యూ చేస్తుందా లేదా, ఇదే ఇవాళ హాట్ టాపిక్. ఆ టాపిక్లో మనతోటి బత్తిన మధుబాబు గారు, జనసేన ఉమ్మడి చిత్తూరు జిల్లా ఉపాధ్యక్షులు, అలాగే నర్రా విజయ్ కుమార్ గారు సీనియర్ జర్నలిస్టు లైవ్లో ఉన్నారు. వీరితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సత్యవేడు ఇన్ఛార్జ్ అజయ్ కుమార్ గారు, అలాగే టీడీపీ సీనియర్ నాయకులు విజయ్ భాస్కర్ గారు మరి కాసేపు జాయిన్ అవుతారు. ముందుగా విజయ్ కుమార్ గారు, గుడ్ మార్నింగ్. సో ఓవరాల్గా చూస్తున్నాం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించినటువంటి ఆస్తుల వ్యవహారం జప్తు చేయడం. సో ఇప్పటివరకు కూడా కేసులు పెడతారు, నాయకుల్లో ఒకటి ఉండేదన్నమాట, అవినీతి అక్రమాలు చేసేయడం, కేసులు పెడతారు, కేసుల నుంచి ఎలాగో బయటకు వచ్చేస్తే ఎలాగో డబ్బు ఉంది కదా ఏదో ఒకటి చేసి బయటపడొచ్చులే అనేటటువంటి ఉద్దేశంతో ఉండేవారు. కానీ ఇప్పుడు ఈ జప్తుల దాకా వెళ్తూ ఉండడం, ఇలాంటి కేసుల్లో కూడా రెవెన్యూ రికవరీ యాక్ట్ కూడా పెట్టాలనేటటువంటి ఒక రకమైనటువంటి వాదన వ్యక్తమవుతున్నాడు. సో ఇవన్నీ కూడా చూస్తుంటే ఏంటి అసలు ఈ డెసిషన్ మంచిదేనంటారా, లేకపోతే ఏదైనా కక్ష సాధింపుగా చూడొచ్చు అంటారా మనం?
చూడండి, ఈ జనరల్గా ఇట్లాంటి అవినీతి కేసుల విషయంలో రికవరీ చేసి ఆస్తులు జప్తు చేసి మళ్ళీ ప్రభుత్వానికి తీసుకోవడము, అవినీతి నిరూపించినటువంటి చాలా తక్కువ పర్సంటేజ్ ఉంది. అసలు ఉన్నాయో కూడా మాకు చాలా తెలియనటువంటి అంశాలు ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే జనరల్ ఇప్పుడు జరుగుతున్న టెండెన్సీ దేశవ్యాప్తంగా చూసుకున్నా ఎక్కడ చూసినా ఇది ఒక అవతల వాళ్ళని భయపెట్టడానికో లేదా ఒక కక్ష సాధింపు చర్యలాగానే దేశమంతా చూస్తున్నటువంటి కనిపిస్తుంది. దేశంలో ఒక ఉన్నటువంటి అదాని విషయంలో ఒక రకంగా వ్యవహరిస్తారు, మిగతా విషయాల్లో ఒక రకంగా వ్యవహరిస్తున్నారు. రాజకీయంగా ఏమైందంటే దేశంలో రాజకీయ వాతావరణమే ఒక రకంగా మారిపోయినటువంటి అంశం. రాజకీయ ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కేసులు పెట్టడం, కేసులకు సంబంధించి నిరంతరం మీడియాలో చర్చ జరిగే విధంగా చూడడం, వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళ మీద లేకపోవడం. ఫర్ ఎగ్జాంపుల్ దేశవ్యాప్తంగా చూసుకున్నా మోడీ గారు అనేక మంది మీద దాడులు చేసి వాళ్ళ పార్టీలో జాయిన్ అయినారు. జాయిన్ కాగానే వాళ్ళకు సంబంధించిన విచారణలు కొనసాగట్లేవు, ఏమీ జరగట్లేవు. బెంగాల్లో చూసుకున్న, మహారాష్ట్రలో చూసుకున్న నాయకులకు సంబంధించినటువంటి, మరి వాళ్ళ ప్రత్యర్థులకు సంబంధించినటువంటి అంశాల మీద ఎగ్జాంపుల్ ఢిల్లీలో కూడా లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి అంశం టార్గెట్గా చేసినటువంటి అంశం మీద అక్కడ ప్రభుత్వం పడిపోయే విధంగా ఉన్నటువంటి కేజ్రీవాల్ మీద చేసినటువంటి చూసినాం, దాడి చేసిన ఉన్నటువంటిది జైల్లో కూడా పోయినటువంటి అంశం. ఇప్పుడు రాజకీయ టెండెన్సీ మారిపోయింది దేశంలో వ్యాప్తంగా. గతంలో జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఓ రకమైనటువంటిది జరిగింది. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చినాక వాళ్ళ ఉన్నటువంటి నాయకుల మీద టార్గెటెడ్గా జరుగుతున్నటువంటి, వాళ్ళు నిజంగా కరప్షన్ జరిగి ఇవన్నీ జరిగితే కేవలం ఇది ఒక వాళ్ళని జైల్లో పెట్టయితే ప్రత్యర్థులను కొంతకాలం మానసికంగా తృప్తి పొందొచ్చు అనేది అవుతుంది తప్ప ఇంతవరకు దేశంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, అవినీతి జరిగితే శిక్ష పడ్డటువంటి దాఖలాలు కనిపించటం లేదు. వాళ్ళని చెప్తుంటారు, చెప్తే ఇప్పుడు చేశారు, రేపు కోర్టు తీర్పిచ్చి వచ్చిన తర్వాత ఏమవుతుంది, మళ్ళీ ఆస్తులన్నీ మళ్ళీ రిటర్న్ పోతాయి. ఇవి ఎంతకాలం వాళ్ళు సంపాదించుకునేది మాత్రం ఉండిపోతుంది. వాళ్ళు సంపాదించుకునేది 100 అనుకో, 5 కోట్లు 10 కోట్లు ఖర్చు అయిపోతుంది. అంత ఆ రకంగానే చూస్తున్నటువంటిది ఉన్నది దేశంలో. ఇది దేశానికి ప్రజాస్వామ్యానికి సరైనటువంటిది కాదు. మొత్తం ఒక క్రోనీ క్యాపిటలిజం లాగా దేశాన్ని తీసుకెళ్తున్నటువంటిది కనిపిస్తుంది. ఇది ప్రజలే, ఎందుకంటే మారుతున్న కాలానుగుణంగా ప్రజలు కూడా ఈ విషయాలు ఇన్నాళ్ళు ఏంటంటే వ్యాపారాలకు సంబంధించి, డబ్బులకు సంబంధించి, బిజినెస్లో ఎట్లా లాభాలు వస్తాయి వీటి గురించి ప్రజలకు కూడా తక్కువ అవగాహన ఉండేది. టాటా, బిర్లా వాళ్ళు, అంబానీ, అదానీ వీళ్ళు ఊరికనే ధనవంతులు, చాలా కష్టపడి ధనవంతులు అయిపోయారు అనేటువంటి ఈ కనిపించినటువంటిది. కానీ ఇప్పుడు మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, రాజకీయాల్లో నిరంతరం ఉన్నటువంటి ప్రతి అంశం కూడా ప్రతి పిన్ పాయింట్ ప్రజల్లోకి వెళ్తుంది. ఓహో, ప్రభుత్వాలు ఉన్నాయి కేవలం దోపిడీల కోసమే ఉన్నాయి, ప్రజల సంక్షేమం తక్కువ, వాళ్ళ ప్రజల సంక్షేమానికి ఇచ్చేది పావులా ఇస్తే వాళ్ళు 75 పైసలు వాళ్ళే తింటున్నారు అనేది క్రమంగా ప్రజల్లోకి అర్థమయ్యే అవకాశం ఉన్నది. ఏ గవర్నమెంట్ ఉన్నా ఇట్లాంటిది జరుగుతున్నది. అందుకని ప్రజలు ప్రజాస్వామ్యంలో తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎన్నికలు వచ్చినప్పుడు ఇట్లాంటి కేసులు కొంతకాలం డిస్కషన్లోకి వస్తాయి. మనలాంటి వాళ్ళ మీడియాలో ఇట్లా డిస్కషన్ చేస్తాం తప్ప అల్టిమేట్గా దీనికి సంబంధించి ప్రభుత్వానికి నష్టం జరిగి ఉంటే ఆ నష్టాన్ని మొత్తం తిరిగి వచ్చి ప్రజలకు పంచే విధంగానైతే వచ్చేది చాలా కష్టంగానే కనిపిస్తుంది. ఇవన్నీ ఏంటంటే చివరికి రాజకీయ కక్ష సాధింపు లాగానే అయిపోయే కనిపిస్తుంటాయి ఇట్లాంటిది అన్ని. ఇప్పుడు ఏమైనా కేవలం టార్గెటెడ్గా జరుగుతున్నటువంటిది కనిపిస్తుంది కదా. యాక్చువల్గా మద్యంకి సంబంధించి అది గవర్నమెంట్ లిక్కర్ షాప్లే ఉండే, వీళ్ళు లిక్కర్ సంబంధించినటువంటిది వీళ్ళు ఆ కంపెనీల నుంచి తీసుకుర్రు అనేది జరుగుతున్నటువంటిది. ఇది పూర్తిగా విచారణ చేసి మొత్తం అయిన తర్వాతనే తెలుస్తుంది. తాత్కాలికంగానే ఇవన్నీ ఆస్తుల జప్తు కానీ, ఆస్తులకు సంబంధించి తీసుకోవడం కానీ, ఈయన జైల్లో పెట్టడం కానీ, మ్యాక్సిమం ఒక ఎన్నేళ్ళు పెడతారు జైల్లో. జైల్లో కూడా అదే ఉంటుంది. జైల్లో పెట్టినా నెల, 2 నెలలు, 6 నెలలు, ఏడాది కంటే ఎక్కువ ఉండలేనటువంటిది, బెయిల్ మీద వస్తారు. ఇవన్నీ కేసులలో ఇప్పుడు భారతదేశం చూస్తుంది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఇట్లాంటివి జరుగుతున్నాయనే అనుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే సార్, ఇక్కడ ఒకటి ఓకే, ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దగ్గరకు వస్తే 63 కోట్లు మార్కెట్ వాల్యూ అండి అది. సో 63 కోట్ల రూపాయల మార్కెట్ వాల్యూది 8 కోట్లకు మాత్రమే కొనుగోలు చేసినట్టు రిజిస్టార్లు సబ్ రిజిస్టార్ ఎస్ఆర్ఓలో లెక్కలు చూపిస్తున్నారు. మిగతా 55 కోట్లకు సంబంధించి ఆ డబ్బు ఈ మద్యం ముడుపులకు సంబంధించినటువంటి కిక్ బ్యాక్స్ ఏమో అనేటటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఒకసారి మనం ఆ జియో కూడా చూడొచ్చు, పీసీఆర్ ఆ జియో కూడా ఒకసారి ప్లే చేయండి. సో అంటే ఇలాంటి రకాలైనటువంటి అంటే సంపాదించినటువంటి సొమ్ముని ఈ విధంగా రూటింగ్ చేయడం, సో ఇదంతా కూడా ఎలా చూసుకోవచ్చు అంటారు?
తెలియాలి. అది రిజిస్ట్రేషన్ వాల్యూ జనరల్గా మరి కరప్షన్ చేసేటువంటి వాళ్ళు ఎవరైనా ఏం చేస్తుంటారు, తీసుకున్నటువంటిది ఆ రిజిస్ట్రేషన్ వాల్యూ ఎంత ఉందో దానికే రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. మిగతా డబ్బు ఎక్కడ పోయిందనేది తర్వాత హవాలా ఉన్నాయి, హవాలా ద్వారా చేస్తుంటారు. అవన్నీ విచారణలో బయటపడాల్సిందే. హవాలా వ్యాపారం ఇంకోటి, హవాలా వ్యాపారం కూడా తెలియకుండా ప్రభుత్వాలకు తెలియకుండా జరగట్లేవండి. ప్రతి హవాలా హైదరాబాద్లో కానీ ఎక్కడైనా హవాలాకు సంబంధించిన కీలకం కూడా మళ్ళీ రాజకీయ నాయకులే ఉంటారు. ఈ హవాలా దాంట్లో కూడా హవాలా వ్యాపారం ద్వారా చేసుకుంటున్నారు. ఇవన్నీ ఏంటంటే లింక్ అయినటువంటిది రాజకీయాలకు, హవాలాకు, అవినీతికి రాజకీయ లింక్ అయినటువంటి సబ్జెక్ట్ ఇవి. ఈ లింక్ అయినటువంటి సబ్జెక్టులలో ఒకళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇంకొకరికి సంబంధించినటువంటిది ఒకటి కక్ష సాధింపు అన్న అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మీరు సంపాదించిన దాంట్లో ఇంత శాతం మాకు ఇచ్చేయండి, 10 మీరు అధికారంలో ఉన్నప్పుడు ఇంత సంపాదించుకున్నారు, ఇందులో మాకు ఇంత వాటా వేయండి అనేది ఒకటి జరుగుతుంది. లేదా రాజకీయానికి సంబంధించినటువంటిది జరుగుతుంది. ఇవే జరుగుతున్నాయి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్కే కాదు, దేశవ్యాప్తంగా ఈ రకమైనటువంటి పరిస్థితే ఉన్నది. ఇది ఇప్పుడు కొంతకాలం ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిది మీరు చెప్పినటువంటి 8 కోట్లకు చేస్తుంటే మిగతా 55 కోట్లు ఏం పోయినాయి అనేది విచారణ చేస్తే తేలిపోతుంది. ఆ జనరల్ ఉన్నది హవాలా ద్వారా జరిగింది. ఆయన హవాలా ద్వారా జరిగితే దొరికే విషయమే కాదు, దొరికితే ఇక మరి టార్గెటెడ్గా రాజకీయంగా పెట్టి పెడితే దొరుకుతుంది. హవాలాకు సంబంధించి లింక్, హవాలాకు సంబంధించి ఒక్కటి ఉండదు. ఆ హవాలానే అన్ని పార్టీల నాయకులకు చేస్తాడు, అన్ని పార్టీలకు ఇంటర్నేషనల్ కూడా అట్నే ఉంది. లింకులు మొత్తం అట్లే ఉంటాయి. ఒకరికి తెలిసిన హవాలా వ్యక్తి అన్ని రాజకీయ నాయకులతోటి లింక్ ఉంటుంది, ఆఫీసర్లతో లింక్ ఉంటుంది, అవన్నీ ఉంటాయి. ఇవి కేవలం కొంత దూరం వరకే పోయి విచారణ ఆగిపోతాయి, ఎలక్షన్ల వరకు నడుస్తాయి.
ఓకే అండి.
ఆ తర్వాత వేరే తిరిగి ఉంటున్నాయి.
ఎస్,
చూస్తున్నటువంటి కేసులు ఆ రకంగానే ఉన్నాయి.
ఓకే అండి. ఎస్ ఓకే, యా, ఓకే అండి. యా, బత్రం మధుబాబు గారు గుడ్ మార్నింగ్. సో ఏంటి అసలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మాయాజాలం చూస్తున్నారు Prime9 screen మీద కూడా. చివరికి వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా ఈ కేసుల్లో ఇరికించేసినటువంటి పరిస్థితి. ఇక్కడ ఒక రకమైనటువంటి విషయం ఏంటంటే చాలా ఒక అద్భుతం అనమాట ఇది. ఒక ల్యాండ్ని కొనుగోలు చేసి ఆ ల్యాండ్ని కేవలం కొన్ని నెలల్లోనే అమ్మేసి దాదాపు 13 కోట్ల రూపాయల సంబంధించినటువంటి ఆదాయం వచ్చిందని చూపించారనమాట ఇందులో. సో ఏంటి అసలు ఇలా ఇంత ఈజీగా డబ్బులు సంపాదించవచ్చు అని మీకు ఏమైనా తెలుసా? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారితో మీకు కూడా కొద్దిగా గొప్ప మరి పరిచయం.